శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆది దంపతులకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుందాం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నాలుగవ దివసంలో అడుగుపెట్టాం. అప్పుడే నాలుగవ దినంలో అడుగుపెట్టాం. ఈ నాలుగవ రోజు ఏం చెయ్యాలి? కార్తీక మాసానికి సంబంధించిన కథలు ఇటు స్కాంద పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, నారద పురాణం, పద్మపురాణం, ఈ పురాణాల్లో ఉన్నది శివపురాణంలో కూడా ఉంటుంది. అవన్నీ కలిపి మీకోసం ఒక కార్తీక దివ్య కథని అందజేస్తున్నాను. ఈరోజు కూడా తెల్లవారుజామునే లేవండి, తలారా స్నానం చెయ్యండి. చతుర్థి నాడు కదంబ పుష్పాలతోటి విష్ణువుని, శివుణ్ణి, అమ్మవారిని పూజిస్తే పరమశుభాలు కలుగుతాయి. కదంబ పుష్పాలని తెలుగులో కడిమి అంటారు. కడిమి పువ్వులు ఇలా బంతి పువ్వుల గుండ్రంగా ఉంటాయి. ప్రణవపీఠానికి వచ్చిన వాళ్ళకి కదంబం అంటే ఏమిటో తెలుస్తుంది. ఈరోజు ఆకాశదీపం అని వెలుగుతూ ఉంటుంది కదా ఆలయంలో. మీరు ఎప్పుడైనా శివాలయానికో విష్ణుఆలయానికో వెడితే అక్కడ ధ్వజస్తంభం పైన ఆకాశదీపం అని వెలిగిస్తారు. అందులోకి నూనె ఇవ్వండి, అర్చకులకి ఇస్తే వాళ్ళు అందులో పోస్తారు. ఆకాశ దీపంలో నూనె పోయేటువంటి అదనమాట. అది అత్యద్భుత మహాఫలితం ఇస్తుంది. మా ఆలయంలో కూడా ఓ ధ్వజస్తంభం పెడదాం అనుకున్నాం, కానీ ధ్వజస్తంభం కొంచెం గోడ దగ్గర పెట్టాలి, దానికి పెద్ద ఖర్చు అట. అంత ఖర్చు నేను ఇప్పుడు పెట్టుకోలేక వదిలేశాను. దాదాపు 2 లక్షలు ఖర్చు చెప్పారు వాళ్ళు. లేకపోతే చక్కని ధ్వజస్తంభం పెట్టించేవాడిని. ఏం చేస్తాం, ఇప్పుడు అన్నీ మనం ఖర్చులతో పెట్టలేం. కానీ ఆ ఆకాశం మీదకి ఎత్తుగా ఉండేటట్టు కొంచెం ధ్వజస్తంభం పెట్టి దాని మీద దీపం పెట్టి ఆ దీపంలో నూనె పోస్తే అబ్బా, ఇంకా దానికి తిరుగులేదు. ఆ పుణ్యం మహాపుణ్యం. కోటి తీర్థయాత్రలు చేసిన ఫలితం లభిస్తుంది. 3.5 కోట్ల నదులలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. సార్ధత్రికోటి నదులు అన్నారు. 3.5 కోట్ల నదులు అసలు మనం ఊహించలేం, అనేక లోకాలు తిరగలేం. అన్ని నదులలో స్నానం చేసిన ఫలితం ఆకాశ దీపంలో నూనె పోయటం వల్ల, దీపం పోయటం వల్ల వస్తుంది. ఒక్క ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఎటువంటిదో తెలిసిన ఆలయం ముందు ధ్వజస్తంభాన్ని కనుక ఎవరైనా ప్రతిష్ఠించగలిగితే ఆ పుణ్యము లక్ష్మీనారాయణుల్ని రథంలో ద్వారకానగరమంతా ఊరేగించి వారి శరీరమంతా పాయసంతో అభిషేకించి వారిద్దరిని సద్గురువులకి దానం చేయటం వల్ల వచ్చే ఫలితంతో సమానం.
భూమండలం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయడంతో సమాన ఫలితం ఇస్తుంది అది. అందుకే పూర్వం అంత కష్టపడి శిలాధ్వజ స్తంభాలు పెట్టేవారు ఎక్కువగా. ఇప్పుడు ఎక్కడైనా కర్ణాటకలో రాతితో తయారు చేయబడే ధ్వజస్తంభాలు అంటే ఏకశిల అన్నమాట. 12 అడుగుల నుంచి 27 అడుగుల మధ్యలో ఎంతైనా పర్వాలా, మినిమం 12 అడుగులు ఉండాలట. ఆ తర్వాత మన ఇష్టం, కొన్ని చోట్ల 12, కొన్ని చోట్ల 18 అడుగులు పెడతారు. ధ్వజస్తంభానికి కనీసం 12 అడుగులు శిల ఉంటే చాలన్నారు, ఇది కనపడే ప్రాంతం నుంచి అనమాట. ఉదాహరణకి నేను 6 అడుగులు ఉన్నాను, నా మీద ఇంకో 6 అడుగులు ఉన్నవాడిని పెట్టండి, అది ఎంత ఉందో ఆ కనపడే ప్రాంతం ఉంది, అడుగు ప్రాంతం కదా, అడుగుది ఎంత గడిపోయినా మనకు అక్కర్లా, అక్కడి నుంచి 12 అడుగులు కనపడితే చాలట. అలాంటి ఒక ధ్వజస్తంభ ప్రతిష్ఠ అంటే భూమండలం చుట్టూ ప్రతిష్టతో సమానం. అందుకే పూర్వకాలంలో మహానుభావులు, ధనమున్నవాళ్ళు లేదా త్యాగశీలత ఉన్నవాళ్ళు, ముక్తి పొందాలనుకున్న వాళ్ళు ఆ పనులు చేసేవారు. ఇక ఆవు నెయ్యి పోస్తేనో, కార్తీక మాసంలో ఒక్కరోజైనా ఈ ఆకాశ దీపంలో ఆవు నెయ్యి పోస్తే అటువంటి వాళ్ళకి గోలోకానికి వెళ్ళి సురభి అని పేరు కలిగిన ఒక కామధేను ఉంటుంది అక్కడ. ఆ కామధేనువుని శ్రీకృష్ణ పరమాత్ముడికి దానం చేసిన పుణ్యం వస్తుందట. అటువంటి పుణ్యం పొందుతారు. దీపారాధనలో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, అవిసె నూనె కానీ ఏదన్నా పొయ్యొచ్చును. చతుర్థి నాడు భార్యని పూజించినవాడు, గౌరవించినవాడు పరమపుణ్యం పొందుతాడు. స్త్రీలకు అంత విలువ ఇచ్చారన్నమాట. ఇల్లాలని గౌరవించాలని శాస్త్రం. అందుకనే ఇల్లాలని గౌరవిస్తే పార్వతీదేవిని పూజించినట్టే. ఇవన్నీ నేను పురాణాల నుంచి చెబుతున్న మాట. సాయంత్రం పూట నక్షత్ర దర్శనానంతరం ఈ పూట భోజనం చేస్తే చాలా మంచిది. కార్తీక మాసం అంతా నక్తమని చేసేవారు పూర్వం. పగలంతా ఉపవాసం ఉండి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు, సూర్యుడు అస్తమించాక స్నానం చేసేసి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుని నక్షత్రాలను చూసి భోజనం చేయాలి. ఆకాశం అంతా మేఘావృతం అయితే నక్షత్రాలు కనబడకపోతే అప్పుడు 7:30 గంటలు సమయం దాటిపోతే మన వాచ్య ప్రకారంగా అప్పుడు భోజనం చేసేయచ్చును. ఈ కార్తీక మాసంలో చతుర్థిలో అడుగు పెట్టాం కదా. ఈ వశిష్ఠుడు జనక మహారాజు గారికి దీని మహిమ చెప్పాడు. నా కార్తీక సమోమాసహ అనే ఒక శ్లోకం చదువుకోవాలి ఈరోజు. ఈరోజు ఇంకో పని చేయాలండి. ఇది వశిష్ఠుడు చెప్పిన మాట. ఉదయం లేచిన వాళ్ళు మళ్ళీ సాయంత్రం పూట 2 పూట్లా కూడా ఒంటికింత ఆవు పేడ రాసుకుని స్నానం చేయాలట. ఉదయము సాయంత్రము కార్తీక మాసంలో 2 పూట్ల స్నానం చేస్తాం. ప్రాతకాలంది కార్తీక స్నానం అంటాం. సాయంత్రం కూడా స్నానం చేయకుండా గుళ్ళోకి వెళ్ళకూడదు కనుక ఇంట్లో అయినా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. ఇంత పెసరు ఆవు పేడ ఒంటికి రాసుకు స్నానం చేయండి. గోమయం యమునా సాక్షాత్. గోమయం అంటే యమునా నది. ఒంటికి ఇది రాసుకుని స్నానం చేస్తే ఈ ఆవు పేడ యమునా నదిలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ స్నానం చేసిన వాడిని అనుగ్రహిస్తాడు.
ఇక ఈ పూట కదంబ పుష్పాలని సాయంత్రం కూడా అవకాశం ఉంటే గుళ్ళో ఇవ్వండి. అవి లేని వాళ్ళు మల్లె పువ్వులు ఇవ్వండి. అది లేనటువంటి వాళ్ళు దొరకకపోతే మందార, గులాబీ వంటి పువ్వులు ఇటు అమ్మవారికి కానీ విష్ణువుకి కానీ ఎవరో ఒకరికి సమర్పించండి. శ్రీకృష్ణుడికి కదంబ పుష్పాలంటే చాలా ఇష్టం. గోపికా వస్త్రాపహరణం అయ్యాక ఈ కదంబ పుష్పాలనే ఆయన ఆస్వాదించి కదంబ వృక్షం ఎక్కాడు. గోపికల వస్త్రాలని మూటగట్టి కడిమి చెట్టు పైన కూర్చున్నాడు. ఇంకా అమ్మవారికి కదంబ కుసుమప్రియ అని పేరు, కదంబ వనవాటి నిలయ అని పేరు. కాబట్టి అమ్మవారికి ఇష్టమే, అందరికీ ఇష్టమైనది అది. అందుకే ఆ పుష్పాలతో పూజ చాలా మంచిది. ఆనందం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు చతుర్థి నాడు ఇల్లాలని కానీ లేదా స్త్రీలను కానీ గౌరవించాలని ఇందాకే చెప్పాను. స్వయం పాకము మొదలైనవి దానాలు మానకూడదు. ప్రతిదినము ఎంతో కొంత స్వయం పాక దానం చేయండి. మీకు తోచిన ఒక ఉత్తముణ్ణి చూసుకోవటం, రెండో మూడో విస్తరాకులు, కాస్త బియ్యం, పప్పులు, ఉప్పులు ఇవన్నీ వేసేయండి. అందున నాలుగవ రోజు కందిపప్పు, గోంగూర, తోటకూర వంటివి దానం చేయటం చాలా మంచిది. శాకాల దానం అంటారు దీన్ని. శాఖదానం చాలా మంచిది. ఈరోజు నాలుగవ రోజు అజామిళోపాఖ్యానం శ్రద్ధగా వినాలట. వింటే వారికి వైకుంఠం లభిస్తుంది. పూర్వకాలంలో అజామిళుడు అని ఒక పాపాత్ముడు ఉండేవాడు. కన్యాకుబ్జంలో ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు మహానుభావులు. వీడు తన 16వ ఏళ్ళు నిండగానే ఒక తొత్తుని, పరమ పాపాత్మురాల్ని మత్తుడై పత్నిగా వరించాడు. ఆమె వ్యామోహంలో పడ్డాడు, తాగాడు, తందనాలాడాడు, గోమాంసం కూడా తిన్నాడు, తినకూడనివి తిన్నాడు, తాగకూడనివి తాగాడు. 16 ఏళ్లు నిండిన తర్వాత ఒక నీచ స్త్రీని, ఒక బోయ స్త్రీని పెళ్లి చేసుకున్నటువంటి వాడు 88 ఏళ్ల వరకు దాంతో కాపురం చేశాట. ఇక ఆ సమయంలో వాడు చేసిన పాపాలు ఇన్ని అనేకవు. దొంగతనాలు చేశాడు. ఆ దొంగతనాలు చేస్తున్నప్పుడు ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళని దుడ్డు కర్రతో బుర్ర మీద కొట్టి చంపేశాడు. కర్రతో బుర్ర మీద కొట్టడం, ఎర్రగా నెత్తురు రావడం, వాడు తావడం, వాడి దగ్గర దోచుకురావడం. గోవుల్ని తిన్నాడు, జంతువులన్నింటినీ తిన్నాడు, తాగకూడనివన్నీ తాగేశాడు. వాడు తాగినన్ని మద్యాల బ్రాండులు ఈ ప్రపంచంలో ఎవడు కనిపెట్టలేడు, అన్ని తాగాడు. చివరికి 88 ఏళ్ళు వచ్చాయి. ఆ సమయానికి వాడికి చాలామంది కొడుకులు పుట్టారు. ఆఖరి కొడుకు వీడికి 80వ ఏడు వచ్చినప్పుడు పుట్టాట. ఇతనికి 88 ఏళ్ళు వచ్చాయంటే ఆ కుర్రాడికి 8 ఏళ్ళు వచ్చాయన్నమాట. ఆ కుర్రాడికి నారాయణ అని పేరు పెట్టాడు. ఈ చివరి కొడుకు అంటే చాలా ఇష్టం అంటే వాడికి. సహజంగా కొడుకులంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారులేండి. నా కొడుకు నా బంగారు తండ్రి, వాడి వేళ్ళు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి అని ముచ్చట పడతారు ఎవరైనా. అందులో ఈ ముసలాడికి 80 ఏళ్ల వయసులో పుట్టడం వల్ల ఆఖరి కొడుకు మీద ఇంకొంచెం వ్యామోహం కలిగింది. వాడికి నారాయణ అని పేరెట్టుకుని తింటున్నా, తిరుగుతున్నా, తాగుతున్నా, రే కొడుక ఎక్కడున్నావురా నారాయణ అని తలుచుకునేవాట.
88 ఏళ్లలో వయస్సులో వాడికి దగ్గు పెరిగిపోయింది, శ్లేష్మం కమ్మేసింది కంఠమంతా, కఫం గుర్ర గుర్ర అనే శబ్దం వచ్చేలా చేసేది. ఓరి బాబే, కొంతమంది అంటూ ఉంటారు హఠాత్తుగా పంది గురక పెట్టినట్టుగా. ఆ గురక వచ్చేస్తుంది తెలియకుండానే. భయంకరమైన గురక వచ్చింది వాడికి. తలంతా ఇలా ఊగిపోయేది, చేతులు వణికిపోయేవి, నీరసం వచ్చేసింది వాడికి. ఈ పాపాత్ముడి పాపాల వల్ల తీవ్రమైన నరకం అనారోగ్యం వల్ల అనుభవించాడు భూమి మీదే. ఇక వాడికి పోయే కాలం వచ్చింది, మృత్యువు దగ్గరకు వచ్చింది. ఎన్నో పాపాలు చేశాడుగా. పరమ పాపాత్ముల్ని తీసుకెళ్ళడానికి ముగ్గురు వస్తారని మీకు ఇద్దరిలో చెప్పాను. వీడి కోసం ముగ్గురు యమకింకరులు వచ్చారు. అందుకే భాగవతంలో షష్ఠ స్కంధంలో అద్భుతంగా రాశారు పద్యం. కనియల్ బ్రాహ్మణుడంత్యకాలమున వీకన్ రోష నిష్ఠూతులన్ ఘనపీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులన్ జన సంత్రాసకరోద్యతాయత సుపాశశ్రేణికా హేతులన్ హనన వ్యాప్తి విభీతులన్ మువుర ఆత్మానేతలన్ దోతలన్. వీడికి అంత్యకాలం రాగానే ముగ్గురు యమకింకరులు వచ్చారు. వారు భయంకరంగా ఉన్నారు, నల్లగా ఉన్నారు, నెత్తి మీద కొమ్ములున్నాయి, పెద్ద పెద్ద కోరలున్నాయి, వంకర టింకర కోరలున్నాయి, ఇంతంత ముక్కులతో ఉన్నారు, పెద్ద పెద్ద పొట్టలతో ఉన్నారు. వాళ్ళ పెదవులు ఇంత లావుగా దుబ్బుల్లో ఉన్నాయి. చంపటంలో ఆరితేరారు, భయపెట్టి భయపెట్టి కొళ్ళబొడి చంపేస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు. వాళ్ళ చేతుల్లో భయంకరమైన యమపాశాలు ఉన్నాయి, కత్తులున్నాయి. అటువంటి వాళ్ళని, ఆ పాపాత్ముల్ని తీసుకుపోయేటటువంటి యమదూతల్ని వీడు చూశాడు. వాళ్ళ ఆత్మానేతలు అంటే ప్రాణాలు పట్టుకుపోతారన్నమాట. వణికిపోయేట్టు వీడు గిజగిజలాడిపోయాడు. అసలు ఇలాంటి యమకింకరులు ఉంటారని వాడికి ఎప్పుడూ తెలియదు. దాంతో కంగారు పడిపోయి ఓరి దేవుడు అనుకుని ఆ కంగారులో ఏం చేయాలో తెలియక కొడుకుని తలుచుకున్నాడు. వీడికి కొడుకంటే వ్యామోహం కదా, దూరంగా ఎక్కడో కొడుకు ఆడుకుంటున్నాడు, వీడికి కళ్ళేం కనపట్టల్లా, కానీ ఆ కొడుకు మనస్సులో కనపడ్డాడు. కళ్ళు కనపడకపోయినా మానసికంగా కొడుకునే ధ్యానించుకోవడం వల్ల ఈ యమకింకరులు చూడగానే ఆ దూరంగా ఆడుకుంటున్న కొడుకే కనపడ్డాట. దూరమున నాడు బాలుడు బోరన తన హృదయ సీమ పొడచూపిన ఓ నారాయణ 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 ఎన్నుచునాత్మనందను నొడివెల్. ఎక్కడో దూరంగా ఆడుకుంటున్నటువంటి కొడుకు మనస్సులో కనపడ్డాడని చెప్పారు. అందుకే హృదయసీమ పొడచూపిన, కంటికి కనపడ్డంలా. కళ్ళజోడు పెట్టుకుంటేనే ముసలితనంలో దూరంగా ఉన్నవాడు కనపడ్డే, అటువంటిది కొడుకేం కనపడతాడు 88 ఏళ్ల ఈ పాపిష్టాడికి. కాబట్టి మనస్సులో కనపడ్డాడనమాట. హృదయంలో కనపడగానే వెంటనే వీడు ఆ కంగారులో నారాయణ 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 అని 3 సార్లు కొడుకుని తలుచుకున్నాడు. ఏ వంకతో అయినా నారాయణ స్మరణం చేయటంతో వెంటనే వైకుంఠం నుంచి పుణ్యశీల సుశీలురని పిలువబడే ఇద్దరు దూతలు అక్కడికి వచ్చేశారు దివ్య విమానంలో. వాళ్ళు 4 చేతులు ధరించారు, తులసి మాలలు వేసుకున్నారు, శంఖచక్ర గదాపద్మాలు ధరించారు. పరమసుందరాకారులు వాళ్ళు, ఆజానుబాహులు, తామర పువ్వు రేకుల్లో ఉన్నాయి వాళ్ళ కళ్ళు, చక్కని అందమైన నడుమున్నది వాళ్ళ దగ్గర. ఆ మహానుభావులు ఘన కిరీటాలు ధరించారు, చేతులకి కంకణాలు, నడుముకి వడ్డాణం, మెడలో మంచి మంచి హారాలతో పసుపు పచ్చని బట్టలు కట్టుకుని ధగ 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 వెలిగిపోతున్నారు. ఆ వైకుంఠ దూతల్ని చూడగానే కంగారు పడ్డారట యమకింకరులు. అప్పటికే వాళ్ళు పాశం వేసి వీడి ప్రాణం లాగుతున్నారన్నమాట. ఈ యమకింకరులు వేసిన ప్రాణం ఈ పాపాత్ముడి ప్రాణం పట్టుకుంది. ఆ ప్రాణం ఇక బయటికి లాగేలోపు ఆ పాశములను తాళ్లను కత్తిరించి ప్రాణం లోపలికి పెట్టి వాడిని మళ్ళీ రక్షించేశారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఎవరండి మీరు ఈ దుర్మార్గుడిని రక్షించారు? ఇలా అయితే యమధర్మరాజు గారి ఆజ్ఞలు పాడైపోవా? ఇది తప్పు కదా. ఈ పాపాత్ముడిని మేము ప్రాణం తీసి యమలోకానికి పట్టుకెళ్ళాలి, అక్కడ యమలోకంలో వీడికి శిక్షలు వెయ్యాలి కదా అనగానే అప్పుడు వాళ్ళు, మీరు యమకింకరులా? అయితే మీరేం చేస్తూ ఉంటారు సాధారణంగా? మీ ధర్మం ఏమిటి, మీ కర్తవ్యం ఏమిటి అని అడిగారు. అప్పుడు వాళ్ళు ఇలా అడగండి బాగుందని చెప్పడం మొదలెట్టారు. పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, స్మృతులు, సంహితలు వీటన్నిటినీ కలిపి శాస్త్రములు అంటారు. ఈ శాస్త్రములు మనుష్యులు ఇలా ప్రవర్తించాలి అని చెప్పాయి. ఆ ప్రవర్తనకి వ్యతిరేకంగా భయంకర పాపాలు చేసిన వాళ్ళని మేము యమాజ్ఞతో వచ్చి ప్రాణాన్ని యమపాశంతో బయటికి లాగి యాతనా శరీరం అనే ఒక దరిద్రపు శరీరంలో ప్రవేశపెడతాం, భయంకర శరీరంలో ప్రవేశపెడతాం. ఆ తర్వాత వాడిని ఈడ్చుకుపోయి యముడి దగ్గర పారేస్తాం. యముడు వాడి పాపాలన్నీ విచారించి చిత్రగుప్తుడు, విచిత్రగుప్తుడు ఇలాంటి వారి ద్వారా విచారించి వాళ్ళకి శిక్షలు వేస్తాడు. ఈ దుర్మార్గుడు కూడా 16 ఏళ్ళు వచ్చేదాకా వేదాలు అవి చదువుకున్నాడు, బంగారంలో ఉన్నాడు, తల్లిదండ్రులు సేవించాడు, మంచివాడే. ఆ తర్వాత వాడికి పెళ్ళయింది, భార్యతో కొద్ది రోజులు బాగున్నాడు. ఒక రోజున వాళ్ళ నాన్నగారు పితృకార్యం కోసం సమిధలు తెమ్మంటే అడవికి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక పొదలో శబ్దాలు విన్నాడు. ఏమిటని చూస్తే ఆ పొదలో ఒక వేశ్య, ఓ పక్తు బోయ మరొక వాడు ఎవడితో విటుడితోటో క్రీడిస్తుంది. ఇద్దరికి ఒంటి మీద గుడ్డ ముక్కలు లేవు. భయంకరంగా దిగంబరంగా వాళ్ళు తాగిన మైకల్లో రతిక్రీడలు జరుపుతున్నారు. ఆ రతిక్రీడా దృశ్యం వీడు ఎప్పుడూ చూడలేదు, అసలు అటువంటి దృశ్యం ఉంటుందనే తెలియదు వాడికి. దాంతో వాడు ఒక క్షణం కంపించిపోయాడు. కాసేపటికి డబ్బిచ్చి దానికి అవతలి వాడు ఆ విటుడు వెళ్ళిపోగానే ఆ దిగంబరంగానే ఇంకా అలాగే పడుకున్న దాని దగ్గరికి వెళ్ళి దాని కాళ్ళు పట్టుకుని, వాడిలాగే నేను కూడా నీతో క్రీడించాలి, నువ్వు నాకు కావాలన్నట్ట. అప్పుడది, నువ్వు నాతో కలిసి తాగుతావా అంది. నీకోసం తాగుతానన్నాడు వాడు. నీ డబ్బంతా నాకు ఇస్తావా, నీ పెళ్ళాన్ని విడిచిపెట్టేస్తావా, నీ యజ్ఞోపేతం అవతల పారేస్తావా అంటే అన్నీ చేస్తానన్నాడు. దానికోసం కులాన్ని విడిచిపెట్టాడు. మరి కులాచారవర్తన మాటు చేసి కులము గోదావరి గంగ కూలద్రోచి, వంశమంతా గంగలో దోసి పారేశాడు, గోదాట్లో కలిపేశాట.
తాగకూడనివి తాగాడు, తినకూడనివి తిన్నాడు, వంశాచారం విడిచిపెట్టేశాడు. తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే వినిపించుకోకుండా వాళ్ళని తరిమేశాడు, వాళ్ళు చచ్చిపోయారు. భార్య నూతిలో పడి చచ్చిపోయినా వినిపించుకోలేదు. వందల ఎకరాలు దానికి ఇచ్చేశాడు అమ్మేసి, బంగారం దాని పాలు చేశాడు. పరమసౌందర్యవతి భార్యని మాని ఈ దౌర్భాగ్యాలు నల్లదాన్ని పట్టుకున్నట్ట. అందుకే అక్కడ రాశారు, ఎర్రగా బంగారంలో సౌందర్యవతి వాడి భార్య ఉన్నా ఈ దరిద్రపు అలవాట్లకు అలవాటు పడో ఏమిటో కానీ నల్లని డొక్కపసని చూచి వెంటబడ్డట్టు వాడు. కర్మ అంటారు దాన్ని. తన భార్య అప్సరసైనా ఆ పక్క స్త్రీ మీద వ్యామోహం, పైగా అది నల్లగా కూడా ఉందిట, అయినా దాని మీద వెంటబడ్డాట. ఈ విధంగా చాలా పాపాలు చేశాడు. ఈ డబ్బంతా అయిపోగానే దానికోసం ఒక దొంగతనాలు చేశాడు, బ్రహ్మహత్య కూడా చేశాడు, స్త్రీహత్య చేశాడు, పందికన్నట్టుగా పిల్లల్ని ఎంతోమందిని కన్నాడు ఈ పాపాత్ముడు. ఈ అసహ్యవర్తనుణ్ణి మేము కూడా అసహ్యించుకున్నాం, ప్రజలంతా అసహ్యించుకున్నారు. ఇప్పుడు వీడికి ఆయువు తీరింది, అందుకే వీడి ప్రాణం బయటకు తీస్తున్నాం. ఆ సమయంలో మీరు వచ్చి రక్షించారు. ఇలా అయితే ఈ పాపాత్ములు పెచ్చు పెరిగిపోరా, పాపాత్ములు పెరిగిపోతే లోకం ఏమైపోతుంది, వీడిని యమలోకానికి తీసుకువెళ్ళి శిక్షలు వేయకుండా మీరు ఎందుకు అడ్డుకున్నారని అడిగితే అప్పుడు విష్ణు కింకరులు అన్నారు, యమదూతలారా మీరు అన్నదంతా నిజమే, పాపాత్ముల్ని మేము తీసుకుపోయి యమలోకంలో వేస్తాం, కానీ వీడు ఎంత పాపాత్ముడైనా ప్రస్తుతం పుణ్యాత్ముడు అనగానే వీడేం పుణ్యం చేశాడండి అన్నారు వాళ్ళు మళ్ళీ తెల్లబోయి. వీడు మీరు వాడి ప్రాణం తీస్తున్నప్పుడు 3 సార్లు నారాయణ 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 అన్నాడు. నారాయణ నామస్మరణంతో వాడి పాపం పోయిందనగానే అదేంటండి వాడు వాడు కొడుకుని తలుచుకున్నాడు కానీ వైకుంఠంలో ఉన్న విష్ణువుని తలుచుకున్నాడా అన్నారట వాళ్ళు. ఏ వంకతో అయినా, వేళాకోళానికైనా, హాస్యానికైనా, భయంతో అయినా, ప్రీతితో అయినా హరినామస్మరణం చేస్తే పాపాలు తొలగిపోతాయి. దాని మహిమ మీ యమరాజును అడగండి పండి అనగానే వీళ్ళు పరుగు పరుగున యముడి దగ్గరికి వెళ్ళి యమధర్మరాజా ఇలా జరిగిందని చెప్పగానే ఆయన వెంటనే నారాయణుడికి నమస్కరించి, ఆయన మీకు చెప్పడం మర్చిపోయానరా, ఏ వంకతో అయినా హరినామస్మరణం చేస్తే వాళ్ళని తీసుకురావద్దురా అన్నట్ట. పద్మనయను మీది భక్తి యోగం బెల్ల ముక్తి యోగమనుచు మొదలెరుంగు వారి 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 జేరిన వారి త్రోవ పోవ వలదు దూతలారా. శ్రీమన్నారాయణుని మీద భక్తి కలిగి ఉండడమే ముక్తికి మార్గమని గ్రహించే వారి జోలికి వెళ్ళొద్దు, వాళ్ళ బంధువుల జోలికి, వాళ్ళ బంధువుల జోలికి కూడా వెళ్ళొద్దు. ఇప్పుడు పద్మాకర్ గారికి భక్తి యోగం ఉందనుకుందాం, కాబట్టి పద్మాకర్ గారి జోలికి ఎలాగోరారు, కానీ నా బంధువులు ఆ బంధువులు బంధువుల జోలికి కూడా వెళ్ళొద్దు అంటున్నాడు ఆయన. అది హరినామస్మరణ ప్రభావం.
ప్రీతితో అయినా, ప్రాణభీతితో అయినా, భయంతో అయినా, బంధుత్వంతో అయినా, కష్టాలలో ఉండి ఆ కష్టాల్లోంచి బయటపడడం కోసమైనా, ఏ వంకతో అయినా హరినామస్మరణం చేయటం పుణ్యమే. బాంధవముననైన వగనైన పగనైన ప్రీతినైన ప్రాణభీతినైనా, ఇది భాగవత ధర్మం. కృష్ణుడు బంధువు అనుకుందాం కాసేపు యాదవులకి, అందుకని బంధుత్వంతో కృష్ణ అన్నారు. కొంతమంది ద్వేషంతో శిశుపాలాదులు ఆయన్ని తిట్టారు. కొంతమంది వగతో, అంటే ఏమిటి, బాధతో, కష్టాలు వచ్చినప్పుడు కష్టం తట్టుకోలేక కృష్ణ అన్నారు. పగతో అయినా, వగతో అయినా, బంధుత్వంతో అయినా, ప్రీతితో అయినా, ప్రాణభీతితో అయినా హరినామస్మరణం చేస్తే ఫలితం ఒకటే అనగానే వాళ్ళు అలాగే అన్నారట. ఇప్పుడు ఈ అజామీళుడు ఆ మహాత్ములకి నమస్కరిస్తూ ఉంటే వాళ్ళు మాయమైపోయారు. అప్పుడు ఆయన, ఎంత ఆశ్చర్యం, పరమపాపాత్ముణ్ణి, భ్రష్టాచారుణ్ణి, కులం పాడు చేసుకున్న వాణ్ణి, సంధ్యావందనాదులు విడిచిపెట్టిన వాణ్ణి కేవలం నారాయణ స్మరణం వల్ల కదా ఈ మహాత్ములు వచ్చి రక్షించారు. 10 ఏళ్ళు ఆయువు ఇచ్చామని చెప్పారు వాళ్ళు. అంటే ఇప్పటి నుంచి ఇంకా 10 ఏళ్ళు బతుకుతానన్నమాట. ఇది ఎంత అదృష్టం, ఛీ, ఇకనైనా బాగుపడతాననుకుని తక్షణం ఆ ఇల్లు విడిచిపెట్టి, ఎప్పుడైతే కొత్తగా ప్రాణం మళ్ళీ వచ్చిందో శరీరంలోకి, రోగం కూడా పోయి వాడు ఆరోగ్యవంతుడు కూడా అయిపోయాడండోయ్ విష్ణుదూతల యొక్క అనుగ్రహం వల్ల. అందుకే ఇంకొక 10 ఏళ్ళు బతుకుతానని ముందే తెలిసింది కనుక చెక్క చెక్క ఆ ప్రాంతం విడిచి ఎవరికేం చెప్పకుండా హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ హరినామస్మరణం చేసి బదరీ క్షేత్రంలో తపస్సు చేసి ముక్తి పొందాడు. ఇది హరినామస్మరణ ప్రభావం. నాలుగవ రోజు ఈ కథ విన్నటువంటి వాళ్ళు అంతవరకు వాళ్ళు చేసిన మహాపాపాల నుంచి విముక్తి పొందుతారు, హరి సన్నిధానానికి వెడతారు. కాబట్టి కార్తీక మాసంలో ఈ కథ వినండి, చేయవలసిన పనులన్నీ చెయ్యండి. తద్వారా తప్పక భగవద్ అనుగ్రహం, గురుకటాక్షం పొందుతారు. హరికటాక్షం ఉంటే గురుకటాక్షం, గురుకటాక్షం ఉంటే హరికటాక్షం రెండూ లభిస్తాయి. గోవింద గోవింద.